రెండు రోజుల నుంచి వైపాల్యం ఎమ్మెల్యే తాడిపర్తి చంద్రశేఖర్ చెప్పాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి చిరంజీవి గారు తన కష్టార్జితం మీద తన కష్టంతో తెలుగు సినిమా ఇండస్ట్రీలో మెగాస్టార్గా స్థానం సంపాదించుకున్నందుక తన అభిమానుల్ని సామాజిక కార్యక్రమాల్లో రక్తదాన శిబిరాల్లో నేత్రదాన శిబిరాల్లో పాలు పంచుకొని ఉత్తమమైనటువంటి అభిమానులుగా తీర్చిదిద్దినందుగా లేదు ఆయన శాసనసభ్యుడిగా అలాగే రాజ్యసభ సభ్యుడిగా కేంద్ర మంత్రిగా కేంద్ర ప్రభుత్వం చే పద్మభూషణ్ పద్మ విభూషణ్ అవార్డు అందుకున్నందుకు ఆయన దగాకూరడా అని మేము అడుగుతున్నాం అలాగే పవన్ కళ్యాణ్ గారు మీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వం ఉన్నప్పుడు కౌలు రైతులు రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల మంది ఆత్మహత్యలు చేసుకుంటే ఆ కౌలు రైతు కుటుంబాలను ఆర్థికంగా భరోసా ఇస్తూ లక్ష రూపాయలు అందజేసినందుగా మెగా హీరోలు దగాకూరని అడుగుతున్నాం ప్రతి ఒక్క మెగా హీరో కూడా కష్టపడి తన టాలెంట్ నిరూపించుకొని ఈరోజు ఇండస్ట్రీలో నిలబడ్డారు అసలు దగాకోరు అనే వాక్యానికి నిర్వచనం మీకు తెలుసా అని అడుగుతున్నాం సొంత బాబాయిని చంపినటువంటి హంతకుల్ని ఈ రోజు తప్పించేటటువంటి పరిస్థితి మీ అధినేత తీసుకొచ్చాడు మీ అధినేత దగాకూరు అలాగే సొంత తల్లి చెల్లిని ఆస్తి కోసం నడి రోడ్డు మీద నెట్టి ఈరోజు వాళ్ళ పరువుని బజారుకి ఇడుస్తున్నటువంటి వ్యక్తి దగాకూరు మీ అధినేత మీ పార్టీ పుట్టిందే శవాల మీద రాజకీయం చేస్తూ శవాలతో పుట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ మాట్లాడేటప్పుడు చాలా హుందాగా ఒక శాసనసభ్యుడిగా మీరు మాట్లాడాలని మేము కోరుకుంటున్నాం ఇలాంటి మాటలు కాదు మీరు మాట్లాడాల్సింది మీరు మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచి ఈ రా ఈ మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల్ని అసెంబ్లీలో లేవనెత్తే దమ్ము మీకు లేనప్పుడు మెగా హీరోల గురించి మాట్లాడే అర్హత కూడా మీకు లేదని చెప్పి జనసేన పార్టీ నుంచి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం